నాయుడుపేట MB News. బిరదవాడ ప్రాథమిక పాఠశాలలో అత్యంత వైభవంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని బిరదవాడలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నాయుడుపేట టౌన్ ఐదవ డివిజన్ బిరదవాడ ప్రాథమిక పాఠశాల మరియు శ్రీనివాసపురం ప్రాథమిక పాఠశాల నందు స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐదో division incharge, T D P legal cell న్యాయవాది పనబాక గంగరాజు గారు పాల్గొని ఉపాధ్యాయులతో మరియు పిల్లలతో జెండా వందనం చేసి, అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్ అందించడం జరిగింది. పనబాక గంగరాజు మాట్లాడుతూ నేటి విద్యార్థులు దేశ అభివృద్ధికి తోడ్పడతారని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి అభివృద్ధికి తోడ్పడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు చంద్రయ్య గారు, షేక్ ఖాసిం గారు, స్కూల్ చైర్మన్ నిరూప గారు, అంగన్వాడీ టీచర్ సునీత గారు, అంగన్వాడీ ఆయా సౌమ్య, వనజ గారు మొదలైన వారు పాల్గొనడం జరిగింది.
ఆ పక్క కేకలు తీసుకో, కేకలు తీసుకో. పెట్టేసి.